Hi friends, welcome to our Soniya and family channel. ఈరోజు వీడియోలో కరైక్కాలమ్మయార్ అనే నాయనార్ జీవిత చరిత్రను గురించి తెలుసుకొని ధన్యులమవుదాం. చోళ దేశం అత్యంత సుసంపన్నమైన దేశం. ఈ దేశానికి సముద్రం ఉండడం భగవంతుని వరమనే చెప్పాలి. ఈ సముద్రం ద్వారా ఇతర ప్రాంతాల నుంచి ఎన్నో వాణిజ్య వస్తువులు ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. దాంతో వ్యాపారం వృద్ధి చెంది ఆర్థికంగా ముందంజలో ఉండేది చోళ దేశం. అలాంటి ఈ దేశంలో కరైకల్ అనే గ్రామం ఉంది. ఇక్కడుండే వారంతా ధార్మిక జీవనాన్ని గడుపుతూ ఇతరులకు ఆదర్శంగా ఉండేవారు. అన్ని కులాల వారు ఒకే మాటగా ఉంటూ ఎలాంటి పొరపచ్చాలు లేకుండా కలిసిమెలిసి జీవనం సాగిస్తూ ఉండేవారు. ఇదే గ్రామంలో వైశ్య కులానికి చెందిన ధనదత్తుడనే వర్తకుడు ఒకడు ఉండేవాడు. ఇతను వ్యాపారంలో విశేషమైన ధనాన్ని ఆర్జించి ఆ ఊరి వారందరిలోనూ ధనవంతునిగా ఉన్నాడు. అయినప్పటికీ ఈషన్ మాత్రమైన గర్వం అనేది ఉండేది కాదు. న్యాయబద్ధంగా వ్యాపార లావాదేవీలు కూడా చక్కగా నిర్వహించేవాడు. ఎంత ఉన్నవాడైనప్పటికీ ఇతనికి ఒక బాధ కಳುక్కుమని అనిపిస్తూ ఉండేది. అదే సంతానలేమి. సంతానం కోసం మొక్కని దేవుడు లేడు, వెళ్ళని క్షేత్రం లేదు. మొత్తానికి ధనదత్తుడు అతని భార్య చేసే ప్రార్థనలు సదాశివుడు ఆలకించాడు. వారికి ఒక ఆడబిడ్డను ప్రసాదించాడు. ఆమెకు పునీతవతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. వీరి అదృష్టం కొద్దీ పునీతవతికి పుట్టినప్పటి నుంచే పరమశివుడంటే ఎనలేని భక్తి ఏర్పడింది. అంతేకాదు, శివుడంటే ఎంత భక్తో శివభక్తులన్నా కూడా అదే రకమైన భక్తి శ్రద్ధలను కనబరిచేది. దినదిన ప్రవర్ధమానమై శుక్లపక్ష చంద్రునిలా ఆమె పెరుగుతూ అందచందాల్లో రతీదేవిని తలపించేది. ఆ ఏటికా ఏడు వస్తున్న కొద్దీ ఆమెతో పాటే ఆమె అందము ద్విగుణీకృతమై చూసేవారికి చూడ ముచ్చట కలిగించేది. అందానికి తోడు ఆమెలో అంకురిస్తున్న తొలి యవ్వనపు చిహ్నాలు తోడై ఆమెను మరింత సౌందర్యరాశిగా మెరుగులు దిద్దింది. ఆమె అందచందాల అందచందాలకు వినయ విధేయతలకు ఎంతో మంది వైశ్యకుమారులు ఈమెను చేసుకునేందుకు ఉవ్విళ్ళూరుతూ ధనదత్తునికి కబుర్లు పంపుతున్నారు. ధనదత్తుడు కూడా తమకు తగిన వారి కోసం చూస్తున్నాడు. పునీతవతిని వివాహం చేసుకుంటానని వచ్చిన వారిలో నాగై ఓడరేవు పట్టణంలో ఉండే నిధిపతి అనే వైశ్యకుల శ్రేష్ఠుని కుమారుడు పరమదత్తుడు కూడా ఒకడు. ధనదత్తుడు పరమదత్తుని వంశం గురించి ఆరా తీసి ఇతను తన కుమార్తెకు తగిన భర్తగా నిర్ణయించి వారికి వర్తమానం పంపించాడు. ఉభయ వర్గాల వారికి అంగీకారయోగ్యమైంది. దాంతో పరమదత్తుడు పునీతవతిల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ధనదత్తునికి పునీతవతి ఒక్కతే కుమార్తె కావడంతో ఆమెను విడిచి ఉండలేక తమ ఇంటి పక్కనే అన్ని సౌకర్యాలతో కూడిన ఒక మేడ కట్టించి కొత్త దంపతుల్ని అందులో కాపురం ఉండమని కోరుకున్నాడు. ఈ విషయాన్ని నిధిపతికి చెప్పి ఒప్పించాడు ధనదత్తుడు. అల్లుడు పరమదత్తుడు కూడా వ్యాపార లావాదేవీలు నిర్వహించడంలో ఆరితేరిన వాడు కావడంతో ధనదత్తుడు అల్లునితో కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టించాడు. పరమేశ్వరుని దయాలబ్ధితో పరమదత్తుడు విశేష ధనాన్ని సంపాదించాడు. భార్య పునీతవతి మాత్రం ఉన్న ధనానికి మిడిసిపడకుండా శివారాధనలో శివభక్తులకు సేవ చేయడంలోనూ ఎక్కువ కాలం గడుపుతూ ఉండేది. పునీతవతి శివభక్తులకు కడుపార భోజనం పెట్టి ఉన్నంతలో ఎంత మాత్రం లోభిత్వం చూపించకుండా బంగారం, నూతన వస్త్రాలు, ధనాన్ని హృదయపూర్వకంగా కానుకలు సమర్పించేది. ఒక రోజున పరమదత్తుడు తనకు తన మిత్రులిచ్చిన రెండు మామిడి పళ్లను ఇంటికి పంపించాడు. పునీతవతిని వాటిని వంటింట్లో భద్ర భద్రపరిచేందుకు లోనికి వెళ్తుండగా బాగా ఆకలి అలసట మీద ఉన్న ఒక శివభక్తుడు వీరి గమ్యం వీరి గుమ్మం ముందుకు వచ్చి భవతి భిక్షాందేహి అని అభ్యర్థించాడు. సరిగ్గా అది భోజన వేళ. దాంతో మరేమీ ఆలోచించకుండా వెంటనే పునీతవతి ఆ శివభక్తుణ్ణి లోనికి ఆహ్వానించింది. అయితే భోజనం వేళే అయినప్పటికీ ఆహారం ఆహారం అయితే సిద్ధంగా ఉంది, కానీ అందులోకి అవసరమైన కూరలు తయారుగా లేవు. దాంతో ఏం చేయాలో తోచక తన భర్త పంపిన రెండు మామిడి పళ్ళలో ఒకదాన్ని శివభక్తునికి భక్తిపూర్వకంగా ఆకులు వేసింది. ఆ భిక్షుడు తృప్తిగా భుజించి పునీతవతిని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఇంతలో తన భర్త పరమదత్తుడు ఇంటికి భోజనానికి వచ్చాడు. బాగా ఆకలి మీద ఉన్నాడేమో వచ్చిన వెంటనే భోజనానికి సిద్ధపడ్డాడు. పరమదత్తుడు పునీతవతి భర్తకు భోజనం పెట్టి మిగిలిన రెండో మామిడి పండును ఆకులో వడ్డించింది. అది తిన్న ఈయన, ఈ పండు చాలా మధురంగా ఉంది, మరొకటి కూడా ఉంది కదా, దాన్ని కూడా తెచ్చి వడ్డించమని అడిగాడు. పునీతవతికి ఏం చేయాలో పాలు పోలేదు. ఒకటేమో భిక్షువుకి వడ్డించింది, ఇంకా ఉన్నదన్ని రెండిట్లో ఒకటి భిక్షువుకి ఇచ్చేస్తే ఇక ఒకటే ఉన్నది. ఆ ఒకటి భర్తకి వడ్డించినది. అది ఎంతో రుచికరంగా ఉండడంతో భర్త మరి ఈయన ఆకలి మీద ఉన్నాడేమో రెండవది కూడా అడిగాడు. అడిగిన వెంటనే భార్య కాదనలేక రెండవది లేక ఏం చేయాలో పాలుపోక ఆ పరమశివుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించి ఒక పండుని ఇవ్వమని అడిగినది. ఈమె మొరను ఆలకించిన ఆ పరమేశ్వరుడు ఎంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసిందో తల్లి, ఆమె మొరను ఆలకించి ఒక పండుని ఇచ్చాడు. ఆమె ఆశ్చర్యపోతూ ఇదంతా ఈశ్వర కృపగా భావించి ఆ భర్తకి మామిడి పండు వడ్డించింది. అతను దాన్ని కూడా భుజించి, ఆహా, ఈ పండు మునుపటి పండు కంటే మరింత రుచికరంగా ఉంది, అసలు ఈ పండు ఈ లోకానికి చెందింది కాదేమో అనిపిస్తుంది, ఇది నీకు ఎలా వచ్చిందని అడిగాడు. దాంతో ఆమె భర్తకి అబద్ధం చెప్పలేక ఈశ్వరుడు ప్రసాదించిన పండు జరిగిన వృత్తాంతాన్ని మొత్తాన్ని వివరించింది. అయితే ఈ భర్త ఆశ్చర్యపోయి ఆమె మాటల్ని నమ్మలేక, సరే నీ మాటలే నిజమైతే నీ ఈశ్వరుణ్ణి అడిగి ఇలాంటిదే మరో పండు నిమ్మను అన్నాడు. వెంటనే పునీతవతి తాను నమ్మిన పరమేశ్వరుని ప్రార్థించి ప్రార్థించింది. విచిత్రంగా ఇక్కడ భర్త చూస్తుండగానే ఆమె చేతిలో మరో మామిడి పండు ప్రత్యక్షమైంది. అది తీసుకుని వెళ్ళి భర్త చేతిలో పెట్టింది. మరింత విచిత్రంగా భర్త చూస్తుండగానే అతని చేతిలోని పండు మాయమైపోయింది. పరమదత్తుడు ఈ విచిత్రాన్ని చూసి దిగ్భ్రాంతుడయ్యాడు. తన భార్య పునీతవతి మామూలు స్త్రీ కాదు, ఈమె ఒక దేవత. ఇక నుంచి ఈమెతో నేను కాపురం చేయకూడదనుకుంటూ ఆమెని దేవతగా భావించి అక్కడి నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళిపోదామని నిర్ణయం చేసుకున్నాడు. ఇదే విషయాన్ని తన బంధువులందరితోనూ చర్చించాడు. దాంతో వీరంతా అందుకు అంగీకరిస్తూ పరమదత్తుడు ఇతర ప్రాంతానికి వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. పడవ నిండా వ్యాపారానికి స్వంతానికి అవసరమైన సరుకు నింపుకొని ఉంటున్న ఊరు విడిచి పాండ్యదేశంలోని మరో పెద్ద పట్టణానికి తరలి వెళ్ళాడు.
అక్కడే ఉంటూ వ్యాపారం ఆరంభించాడు. అతని అదృష్టం ఇక్కడ బాగా కలిసి వచ్చింది. దాంతో ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుని మరో వైశ్య యువతిని పెళ్లాడాడు. అయితే ఇక్కడ అతనికి ఇంతకు ముందే వివాహమైందన్న విషయం చెప్పలేదు. వీరిద్దరి కొత్త దాంపత్యం అన్యోన్యంగా సాగుతోంది. వీరి అనురాగానికి ఫలంగా వీరికి ఒక కూతురు కూడా పుట్టింది. కుమార్తెకు మొదటి భార్య పేరు పునీతవతి అని పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న కాలం గడిపేస్తూ ఉన్నారు. ఇక్కడ అసలు విషయం తెలియని పునీతవతి తన భర్త రాక కోసం ఎదురు తెన్నులు చూస్తూ ఉంది. ఇప్పటికీ చాలా రోజులు గడిచిపోయాయి, భర్త జాడలేదు. ఆయనేమో అక్కడ వేరే పెళ్లి చేసుకొని సుఖంగా కాపురం చేసుకుంటూ పుట్టిన కూతురికి ఈ మొదటి భార్య పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. మరి ఇక్కడ ఈవిడేమో భర్త ఏదో ఒకనాటికి వస్తాడని తలుచుకుంటూ ఎదురు చూస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఎప్పుడు వస్తాడో తెలీదు, అయోమయంలో పడిపోయింది ఈ పునీతవతి. ఈలోగా పునీతవతి బంధువులు కొందరు పరమదత్తుడు మరో పట్టణంలో ఉండడం చూసి ఆ విషయం ఈమెకు తెలియజేశారు. అంతేకాదు, వెంటనే ఆమెను పల్లకి ఎక్కించి పరమదత్తును ఉంటున్న పట్టణానికి, అతను ఉంటున్న ఇంటికి కూడా తీసుకొని వెళ్ళారు. భార్య పునీతవతిని చూడగానే పరమదత్తుడు ప్రస్తుతం చేసుకున్న భార్యతోనూ ఈమె ద్వారా తనకు కలిగిన కుమార్తెను పునీతవతి పాదాలపై పడి నమస్కరించాడు. ఆశ్చర్యపోయింది. భర్త భార్యకు నమస్కరించడం తప్పని అక్కడున్న పెద్దలంతా ఆ పనిని ఆపేందుకు ప్రయత్నించారు. అసలు నువ్వు ఇంత అందమైన భార్యను ఉన్న ఊరుని విడిచి ఇక్కడకు రావడానికి కారణమేమిటని వారంతా పరమదత్తుడిని నిలదీశారు. దాంతో పరమదత్తుడు, అయ్యలారా, మీరు అనుకుంటున్నట్టు నా మొదటి భార్య సాధారణ స్త్రీమూర్తి కాదు. ఆమె దేవతా స్వరూపం. ఆమె మహిమల్ని నేను కళ్ళారా చూశాను. దేవతలతో ఎవరైనా కాపురం చేస్తారా? అది అసాధ్యం. కనుకనే నేను ఆమెను గౌరవించి వేరే ఆమెను వివాహం ఆడాను. అంతేకాదు, మా ఇద్దరికి కలిగిన మా సంతానానికి ఈ దేవత పేరు పునీతవతి అని పెట్టుకున్నాం. ఇప్పుడు చెప్పండి అని వారికి జరిగినదంతా వివరించాడు. పరమదత్తుడు చెప్పిందంతా విని ఊరు వారు ఏమీ చెప్పలేకపోయారు. భర్త చేష్టలకు ఆశ్చర్యపోయిన ఈమె భర్తకు అవసరం లేని నా ఈ సౌందర్యం ఎందుకు? కాబట్టి పరమశివా, నా అందాన్ని నీవే తీసుకొని నా అందాన్ని నీవే పరిగ్రహించి కేవలం ప్రేత శరీరాన్ని అనుగ్రహించు అని ప్రార్థించింది. భక్తురాలి ప్రార్థనను ఆలకించాడు ఆ మహాదయాళువుడు పరమేశ్వరుడు. వెంటనే ప్రేత శరీరంతో కనిపించింది అందరికీ. దేవతలంతా ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిపించారు. దేవదుందుభులు మారుమ్రోగాయి. సకల దేవతలు, మునులు, శివగణాలు తదితరులు ఆమె పాతివ్రత్యాన్ని వేణోళ్లా శ్లాఘించారు.
ఎప్పుడైతే పునీతవతి ప్రేత రూపంగా మారిందో అప్పుడు ఆమెకి జ్ఞానోదయమైంది. వెంటనే ఆమె ఆ రూపంలోనే భూతాధిపతిని అయిన పరమేశ్వరుణ్ణి అర్పుత తిరు అంతాది అనే కీర్తనతో ఈశ్వర చరణారవిందాలను కీర్తించింది. అలాగే ఇట్టైమాలై అంతాది అనే గీతమాలిక అల్లి శివుని గళసీమకు అలంకరించింది. అయితే ఈమె రూపాన్ని చూసి అక్కడకు వచ్చిన బంధుజనమంతా ముందు భయపడి అనంతరం ఆమె నిజంగా దేవతామూర్తియేనని నిశ్చయించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వారి అమాయకత్వానికి నవ్వుకుంది పునీతవతి. నా భర్తకు అక్కరకు రాని నేనిక్కడుండి ప్రయోజనం ఏమిటి అనుకుంటూ ఈశ్వర సన్నిధికి వెళ్ళాలని నిర్ణయించుకొని ఆ రూపంతోనే కైలాసం బయలుదేరింది. ఇక కైలాసం సమీపించబోతుంది. కైలాస శిఖరంపై నేను కాళ్లతో నడవకూడదని భావించి శిరస్సుతో నడుస్తూ శివ సన్నిధికి చేరుకుంది. శిరస్సుతో నడుస్తూ వస్తున్న ప్రేత రూపాన్ని చూసిన పార్వతీదేవి ఆశ్చర్యపోతూ, నాథ, ఈమె చర్య విస్మయాన్ని కలిగిస్తుంది. అసలు ఈమె ఎవరు? ఇలా ఎందుకు ఇక్కడకు వస్తుంది? వివరించి చెప్పండి అని మనోహరుణ్ణి అభ్యర్థించింది. అందుకు మహేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ, దేవి, ఈమె మనల్ని ప్రతిరోజు సన్నుతించే శీలవతి, కావాలనే ఈమె ఈ రూపాన్ని కోరుకుంది అంటూ ఈమె గురించి మొత్తం తెలియజేశాడు ఆ అభవుడు. ఇంతలో పునీతవతి ఆది దంపతులను కనులారా వీక్షిస్తూ వీక్షిస్తూ తన్మయమైపోతూ, నాకు తల్లి తండ్రి మీరే, మీ చరణారవిందాలనే నమ్ముకున్నాను, ఇక నాకు ఈ జీవితం వద్దు, జనన జనన మరణాలతో పని లేకుండా నన్ను అనుగ్రహించండి. ఒకవేళ జన్మంటూ పుట్టాల్సి వస్తే అప్పుడు మీ చరణారవిందాలను కొలుచుకుంటూ ఉండే జన్మనే ప్రసాదించండి. మీ పట్ల అచంచలమైన, నిర్మలమైన, శాశ్వతమైన, గాఢమైన, అనితర సాధ్యమైన భక్తి ఉండేలా వరాన్ని అనుగ్రహించండి. మిమ్మల్ని మీ దివ్య పాదార విందాలను ఏ క్షణము మరువకుండా ఉండేలా దయచూడండి. అలాగే మీరు నాట్యం చేసే సమయంలో మీ పాదాల చెంత ఉండి మిమ్మల్ని కీర్తించేలా నన్ను దీవించండి అంటూ వారి పదసీమపై పడి వేడుకుంది. పరమశివుడు ఆమెకు ఆ వరాన్ని ప్రసాదించి, పునీతవతి, నీ భక్తి అనన్య సామాన్యం, అందుకే నాకు అత్యంత ప్రియమైన ఈ రూపంలో నీవు ఇక్కడకు చేరుకోగలిగావు. నీవిప్పుడు దక్షిణ దేశంలో ఉన్న తిరువాలంగాడు అనే గ్రామానికి వెళ్ళు, అక్కడే ఉంటూ నా నృత్యాన్ని తిలకించమని ఆదేశించాడు. శివుని ఆదేశం మేరకు పునీతవతి కారైక్కాలు అమ్మయ్యార్గా తక్షణమే దక్షిణ దేశంలో ఉన్న తిరువాలంగాడుకు చేరుకొని అక్కడ ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ దైవాన్ని కీర్తిస్తూ అక్కడే ఉండిపోయింది.
ఎంతో గొప్ప భక్తుల చరిత్రలను వినిన వాళ్ళు, చదివిన వాళ్ళు అందరి జన్మలు పావనమయ్యేలా ఈ నాయనార్ల చరిత్రలు ఎంతో విశేషంగా ఉంటాయి. ఇవి కేవలం విన్నంత మాత్రానే, చదివినంత మాత్రానే మనకు ఆ పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. తర్వాత వీడియోలో అప్పూది అడిగల్ నాయనార్ చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. అరుణాచల్ శివ, అరుణాచల్ శివ, అరుణాచల్ శివ.